అపవాది చేతిలో ఓడిపోతున్నావా? అపవాది నిన్ను గెలవాలని, నిన్ను ఓడించాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడు రకరకాలుగా నానా విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. పిల్లరా, వాడు భయపెడతా ఉంటాడు నిన్ను. వాడికి చాలా పేర్లు ఉన్నాయండి, దుష్టుడని, సాతానని, అపవాదని, పిల్లరా కనుక మోసగాడని, అబద్ధికుడని, అబద్ధానికి జనకుడని, ఇలా నానా విధాల పేర్లు వాడుకు ఉన్నాయి. కనుక వాడు పేరుకు తగ్గట్టే ఉంటుంది వాడి జీవితం, వాడి బ్రతుకంతా. అందుకని వాడు అబద్ధాలతో నిన్ను పడగొట్టాలని చూస్తాడు. వాడు ప్రత్యక్షంగా శోధిస్తాడు, పరోక్షంగా కూడా శోధిస్తాడు. ప్రత్యక్షంగా బాధ పెడతాడు, పరోక్షంగా బాధ పెడతాడు. వాడే రోగాలు పెడతా ఉంటాడు, వాడే కష్టాలు పెడతా ఉంటాడు, వాడే కుటుంబంలో సమాధానం లేకుండా చేస్తూ ఉంటాడు, భార్యాభర్తల మధ్య గొడవలు పెడతా ఉంటాడు. పిల్లరా, ఆ గొడవలు పెడతా ఉంటాడు. రాత్రి ఒక భార్యాభర్త మందిరానికి వచ్చారు, ప్రభు బల్ల సమయానికి వెళ్ళిపోయారు. ఏంట్రా వీళ్ళు ప్రభు బల్ల సమయానికి వెళ్ళిపోయారు అనుకున్న ఇద్దరు ఇద్దరు కూడబలుక్కున్నట్టు భార్యాభర్త ఇద్దరు పోయారు. సరే, ఇద్దరు పోయారులే, ప్రభు వల్ల ఎగ్గొట్టి పోయారు ఇది అనుకున్నాను నేను. ప్రార్థన అయిపోయింది, ఇక నేను బయలుదేరి వస్తున్నా, ఏమడబడి వచ్చారు. పాస్టర్ గారు పాస్టర్ గారు అని పరిగెత్తుకుంటూ వచ్చి మా ఇంటికి రండి ప్రార్థన చేదురన్న. ఇంటికి పోయాను నేను. ఆ ఇంటికి పోతే పాస్టర్ గారు పాస్టర్ గారు మా ఇంట్లో సాతాను రేగింది, సాతాను రేగింది, నువ్వు ప్రార్థన చేయంటున్నారు. ఏం రేగిందంట చెప్పండి? ఏం రేగింది? సమాధానం లేకుండా చేసింది ఆ ఇంట్లో సాతాను. ఆ కుర్రోడు చెప్తాడు కదా, మా ఇంట్లో సాతాను రేగింది పాస్టర్ గారు, సమాధానం లేదు, నెమ్మది లేదు, అల్లరైపోయింది, గొడవ అయిపోయింది అని పాపం బాధపడతాడు. ఈ సాతాను బోట్ల మా ఇంట్లో నుండి మా భార్యాభర్తలకు సమాధానం ఉండట్లా, మా నా భార్యకి మా మా చెల్లికి వాళ్ళిద్దరు సమాధానం ఉండట్లా, సమాధానం లేక జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకున్నారంట. ఏమంటున్నారంట? ఆ వదిన మరదలు ఇద్దరు జుట్టు పట్టుకుని కొట్టుకున్నారంట. వృధా మరదల ఆడబిడ్డ, ఆడబిడ్డను వదిన ఇద్దరు గారు జుట్టు పట్టు కొరుక్కున్నారంట. చూడు పాస్టర్ గారు, మా ఆడబిడ్డ ఎట కొరికిందని చూపిస్తుంది ఆ పిల్ల. కొరికితే ఎడ ఆ ఘాట్లు కుక్క ఘాట్లులాగా పడి ఉండే, పైన పైన పొళ్ళు కింద పొళ్ళు మొత్తం పొళ్ళు పడింది. పాపం చూపిస్తుంది, కమిలిపోయింది ఆ చెయ్యి. చూడు పాస్టర్ గారు ఎట్ట కొరికిందో మా ఆడబిడ్డ అంటది. పిల్లరా, ఆ అబ్బాయి అంటాడు, ఇద్దరు జుట్లు పట్టుకుని పీక్కున్నారన్నా పాస్టర్ గారు అంటాడు ఆ పిల్లగాడు. దేవుని పిల్లరా, ఈ సైతాన్ ఏం చేస్తుందంటే ఇట్లానే చేస్తుంది, సమాధానం లేకుండా చేస్తుంది. ఏం లేకుండా చేస్తుంది? సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా జీవితాలకి, కుటుంబాల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళకి ద్వేషం, అసూయను నింపింది. మాటలను పోసగనీదు, అట్లా చేసి ఇబ్బంది పెట్టింది సాతాను. అన్నీ వీడి పనులే. అదే ఆ కుతంత్రాలే మనం ఎరగాలి, ఆ కుతంత్రాలే మనం తెలుసుకోవాలి. వాడి కుతంత్రాలు ఏంటో, సాతాను పన్నాగాలు ఏంటో తెలుసుకో. దానివల్ల ఇప్పుడు వాళ్ళిద్దరూ ప్రభు బలు తీసుకోవాలి. ఎందుకు తీసుకోలేదంటే మనసు బాగాలేదు పాస్టర్ గారు, గొడవ అయింది కదా, అందుకని ప్రభు బలు తీసుకోలేదు మేమిద్దరం అంటాడు.
ప్రభు వాళ్ళకు దూరం అయ్యారు. ఇంకొక దేవుని కృప ఏంటంటే మందిరానికి వచ్చారు, ప్రార్థనకు వచ్చి కాసేపు దేవుని సన్నిధిలో ఉన్నారు, ప్రభు సన్నిధిలో గడిపారు. కాబట్టి ప్రభు బల పోగొట్టారు. ఈరోజు ప్రభు బల పోగొట్టుకుంటారు, రేపు తగాదా అయిందని చెప్పి గొడవ అయిపోయింది మందిరం మానేస్తారు. ఈ బతుకుతో ఇంకేం వెళ్తాంలే మందిరం, అందరికి ముఖం ఏం చూపిస్తాంలే అని ప్రార్థన మానేస్తారు. ఎందుకు ప్రార్థన మానేశారంటే ఇంట్లో సాతాను రేగి, దుష్టుడు రేగి ఇలా చేస్తూ ఉంటాడు. అర్థమవుతుందండి? అపవాదండి నిన్ను ప్రార్థనకు దూరం చేయటం. రోజు నువ్వు బైబిల్ పట్టుకుని ప్రార్థన చేసుకుంటావు, ప్రార్థన చేస్తే వాడు కడుపు మండుతూ ఉంటుంది. అందుకని నువ్వు బైబిల్ పట్టుకోకుండా ప్రార్థన చేసుకోకుండా ఉండాలంటే భార్యాభర్త మధ్య గొడవ రావాలి. అప్పుడు నీ మనసు పాడవ్వాలి. నువ్వు బైబిల్ పట్టుకోకూడదు, నువ్వు మోకరీయకూడదు, నువ్వు ప్రార్థన చేయకూడదు. అది వాడికి ఇష్టం, అది వాడు కోరుకునేది. అందుకని సమాధానం లేకుండా మీ భార్యాభర్త లేకపోతే పిల్లల్ని లేపుతాడు, పిల్లలు రేపుతాడు, పిల్లల మాట వినరు, పిల్లలు ఎదురిస్తూ ఉంటారు. ఆ దెబ్బకి తల్లికి మనసు తలకాని పబ్బబ్బబ్బా తలకాని పనిది మనసు ఎక్కిద్ది, ఇక ప్రార్థన చేయదు. రోజు ప్రార్థన చేసే లేకపోతే పరిచర్య చేసే వాళ్ళు అప్పుడప్పుడు మాయమవుతారు. ఎందుకు మాయమవుతారంటే కథ ఇది. ఇవన్నీ రేపుతాడండి సాతాను. చక్కగా పరిశుద్ధంగా నీతిగా భక్తిగా సాగిపోయే జీవితాల్ని ఇలా రేపుతూ ఉంటారు.